నిజాంపేట మండల పరిధిలోని నగరం తండా గ్రామంలో ఎంపీటీసీ నిధులతో భాగంగా డ్రైనేజీ పనులను తాజా మాజీ ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో డ్రైనేజీ లేనందున రెండు లక్షల నలభై నాలుగు వేల రూపాయల వ్యయంతో డ్రైనేజీ పనులు ప్రారంభించామన్నారు. అలాగే ప్రాథమిక పాఠశాలకు అదనపు గది కొరకు భూమి పూజ చేపట్టామన్నారు. మండలాన్ని అభివృద్ధి బాటలో పయనించేందుకు కృషి చేస్తున్న ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కల్పన, రవి నాయక్, దేవేందర్ నాయక్, శంకర్, విఠల్, దేవేందర్, రాములు, రవి, లక్ష్మి, పిట్ల, మణి, గంగి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నగరం తండాలో మరి అంతర్గత రోడ్లో భాగంగా మరి ఈరోజు మరి సైడ్ డ్రైనేజీని మరి ప్రారంభించడం జరిగింది. మరి మండల పరిషత్ నుంచి రెండు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు మరి దానికి మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా నగరం తండాలో అదనపు గది కోసం కూడా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి గౌరవ ఎమ్మెల్యే మరి సహాయ సహకారంతో ఆదేశానుసారము అభివృద్ధి మరి లక్ష్యంగా మరి మండలంతో పాటు మరి కాన్స్టిట్యూషన్ కూడా ముందుకున్నటువంటి వ్యక్తి మన యంగు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాము. అదేవిధంగా మరి వారి వారి యొక్క సేవలు మా యొక్క మండలానికి ఇంకా అదనంగా ఇచ్చి మరి మా కాన్స్టిట్యూషన్లోనే మరి మండలాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఈ సమావేశంగా కోరుతున్నాం.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.